ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి vrushabha rasi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ఘడియ ఉన్నది. ఆ వినాయక చవితి ఘడియలో vrushabha rasi వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలగాలని మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ చూడు జానకిరామ్ ఎలా ఉంది సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు 2024 సంవత్సరం చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, అడవపడ్డ యోగంది, మునాపండరిది, అనుకున్న జాతకంది, తలించిన కార్యంది, యోగంది, బలంది, విద్యది, ఉద్యోగంది, రాజకీయ రంగంది, పాదరంగంది. చూడు, ముఖ్యంగా vrushabha rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సంజీవని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండండి. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం దత్తాత్రేయుడు వచ్చిండండి. అలాగే సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వచ్చినండి. అలాగే వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆంజనేయ స్వామి వచ్చినండి, నవగ్రహాలు వచ్చినండి. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం భోళా శంకరుడు వచ్చిండండి. అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండండి. సర్వదేవతలు వచ్చిన వారి జాతక బలంలో. ఈ vrushabha rasi జాతకానికి చూడాలంటే మాత్రం సర్వదేవతల అనుగ్రహం ఉందండి. ఒకవేళ వారి జాతకంలో సర్వదేవతల్ని వారు కొలిచి ఉంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం పెద్దగా పూజ చేయకపోయినా మామూలుగా పూజ చేస్తే మంచిదండి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది వారికి. కానీ సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది మాత్రం 8 మంది. వారి జాతకానికి శత్రువులు తక్కువ ఉంటారు కానీ మిత్రులు ఎక్కువ ఉంటారు. నరఘోష ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలానికి. ఈ నరఘోష వెళ్ళిపోవాలంటే వారి పేరు మీద మాత్రం సర్వదేవతల ఆరాధన చేయటం మంచిది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ప్రయాణాలు ఎక్కువ తిరిగే అవకాశం ఉంటుందండి. అలాగే కుటుంబ సభ్యుల్లో మాత్రం అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం నుంచి ఇబ్బంది కానీ, లేదా వారి తల్లిదండ్రులకు ఇబ్బంది కానీ, వారి పిల్లలకి ఇబ్బంది కానీ, లేదా వారి భార్యకు ఇబ్బంది కానీ, లేదా స్త్రీలైతే వారి భర్తకి ఇబ్బంది కానీ, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్త తీసుకోవడం అవసరం. ఆహార వ్యవహార వేళల్లో కూడా చాలా జాగ్రత్త పాటించాలండి. కొత్తగా మాత్రం ఏ పని మొదలు పెట్టవద్దు. ఈ నెల విసర్జించడం మంచిది. దైవ పూజ తప్ప వేరే పని మాత్రం విసర్జించడం మంచిదండి వారి జాతక బలంలా.
అలాగే విద్యలో చూడాలంటే విద్యాస్థానంలో అయితే కలిసి వస్తుందండి వీరికి. చదువుల తిరుగు ఉండదు. ఆ భగవంతుడు పరమేశ్వరుడు దయ వలన బాలలు బాలికలకు విద్యలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరికి 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు చిక్కులు వచ్చే అవకాశం ఉంది. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్యంలో ఇబ్బందులు తప్పవు. లక్కీ నెంబర్ 6 వస్తుందండి. శుక్రవారం, గురువారం, మంగళవారం మంచిది వీరికి. అలాగే శుక్రవారం రోజు 15వ తేదీ కానీ, 24వ తేదీ కానీ, 6వ తేదీ కానీ చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో మాత్రం ఇది లక్కీ స్టోన్ మాత్రం డైమండ్ అండి. డైమండ్ తీసుకోవాలంటే ఖరీదు ఉంటుంది చాలా. మీకు వీలైతే మాత్రం డైమండ్ తీసుకొని ధరించండి, చాలా వరకు మంచిది. శుక్రహోరా టైంలో మాత్రం తొడగటం మంచిది. అలాగే మాత్రం సర్వదేవతలు వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు కూడా తీరే అవకాశం ఉంది. వీరి జాతకంలో మహాగణపతి హోమం చేయడం మంచిది. మహాగణపతి హోమం చేయడం మూలంగా మాత్రం వ్యాపారస్తులకు వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం ఏ పనైనా చాలా వరకు మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే సినీ ఫీల్డ్, అలాగే కళాకారులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే క్రీడాకారులకు కూడా యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం ఇది చేస్తేనే అవుతుందని నా ఉద్దేశం కాదండి. మీ ప్రయత్నం కూడా మీరు చేయండి. అలాగే మహాగణపతి హోమం మాత్రం సద్బ్రాహ్మణులతో చేపించండి, చాలా మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన, అలాగే మాత్రం ఏమైనా దృష్టి దోషాలు ఉంటే మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా vrushabha rasi వారు మాత్రం ఖచ్చితంగా గోధుమలు దానం చేయటం, శనగలు దానం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. అలాగే వస్త్రదానం కూడా మంచిది. ముఖ్యంగా వీరి ఇంటి లోపల ఇంటి పరిసరాల్లో మాత్రం చెడిపోయిన వస్తువులు అంటే ఒక ఇనుము కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, ఆ వస్తువులు మాత్రం ఉంచుకోకూడదండి. అది ఎవరికైనా దానం చేయటం కానీ విసర్జించడం కానీ మంచిది. ముఖ్యంగా గృహం కిరాయికుంటున్న అంటే రెంట్కుంటున్న గృహం కావచ్చు, వారి సొంత గృహం కావచ్చు, వాస్తు ప్రకారం లేదైతే ఖచ్చితంగా వాస్తు ప్రకారం రిపేర్ చేయించుకోవడం మంచిదండి. లేదా మాత్రం వాస్తు ప్రకారం మాత్రం శాంతి చేసుకోవడం మంచిది. లేదా వాస్తు యంత్రం ధరించడం మంచిది. అది కూడా సద్బ్రాహ్మణులతోని వారి నమ్మకం ఉన్న జ్యోతిష్యులతోని మాత్రం చేయించుకోవడం మంచిదండి. లేదా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేసి విఘ్నేశ్వరుని పటం మాత్రం పెట్టడం కానీ, లేదా విఘ్నేశ్వరుని విగ్రహం నిర్మించడం కానీ, వాస్తు శూల ఎటు ఉందో, వాస్తు పోటు వీధిపోటు ఎటు ఉందో అక్కడ చేయడం వారికి చాలా వరకు శ్రేయస్కరం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే తిప్పలు తప్పవండి. వారు ఏ డిపార్ట్మెంట్ వారైనా సరే రవాణా రంగం సంబంధించిన వారికి ఇబ్బంది ఉంటుందండి. రవాణా రంగం అంటే ఆర్టీసీ రంగం వారు కావచ్చు, లేదా రైల్వే రంగం వారు కావచ్చు, లేదా విమానం రంగం కావచ్చు, ఇబ్బందులు తప్పవు. అలాగే మున్సిపాలిటీ రంగం వారికి కూడా ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి మంచి ఫలితం ఉంటుంది. రోడ్ల భవనాల శాఖ వారికి అడవపడే ఘడియ ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విద్యారంగం సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వైద్య రంగం సంబంధించిన వారికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. కానీ నీటిపారుదల శాఖ వారికి మాత్రం చిక్కులు తప్పవు. వ్యవసాయ రంగానికి ఉద్యోగం చేసే వారికి మాత్రం అపసోపాలు తప్పవండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే సర్వదేవతలు వచ్చినండి. ఆంజనేయ స్వామి వచ్చిండు, అలాగే శివుడు వచ్చిండు, రాముల వారు వచ్చిండు, సీతమ్మ వచ్చింది, దత్తాత్రేయుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. ఇంతమంది దేవుళ్ళు వచ్చినంటే మాత్రం వారికి చాలా కాలం నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి రాశి వారు మాత్రం ఖచ్చితంగా మహాగణపతి హోమం చేపించుకోవడం మంచిది. లేదా మహాగణపతి హోమం చేయించుకోలేని వారు విఘ్నేశ్వరుని ఆరాధించడం మంచిది. వారికి అన్ని విషయాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంది. అన్నీ కలిసి వచ్చినట్టే ఉంటాయి, ఆటంకాలు వస్తుంటాయి. ఆటంకాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు పోవాలంటే విఘ్నేశ్వరుని 21 రకాల్లో ఏ రకంగా అయినా సరే పూజ చేస్తే మంచిది. మంగళవారం చేయటం చాలా మంచిదండి. అందులో చవితి రోజు చేయటం చాలా మంచిది. ఈ వినాయక చవితికి చేయాలనే కాదు, మామూలు టైంలో కూడా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం శుభకరం ఉంటుందండి వృషభ రాశి వారికి. శుభం భూయత్.